పితామహ పత్రిజీకి నమస్కరించుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ఆత్మ బంధువులందరికీ నమస్కారం. పత్రిజీ యొక్క విజన్ కానీ, పత్రిజీ యొక్క ఆలోచన విధానం కానీ, ఈ శాకాహార ర్యాలీలు కానీ, ఇవన్నిటిని చూస్తుంటే ఎంతో దీర్ఘదృష్టి సార్కున్నది. సార్ ఏదైతే అనుకున్నాడో అవన్నీ తీరుతాయి అని చెప్పి భూపతన్న కూడా చెప్పిండు, మనకు కూడా తెలుసు. ఒక్కొక్కటి చూసుకుంటూ వస్తున్నాం. ర్యాలీలు చేస్తే సార్ ఒక ఇరవై మందితో ముప్పై మందితో సార్ ర్యాలీలు చేసిండు. కానీ ఇప్పుడు మనం ర్యాలీలు చేస్తే వేల మందితోని ర్యాలీలు చేస్తున్నాం. ఏ ప్రోగ్రాం చేసినా వేల లోపల ఈరోజు జరుగుతున్నాయి. ఏ ర్యాలీ చేసినా కానీ సంవత్సరం సంవత్సరం ఏదైతుందో డెవలప్మెంట్ మనకు కనిపిస్తుంది. ఏ గ్రామాల ఏ ప్రోగ్రాం ఏ చేసినా కానీ అది జరుగుతుంది. అట్లనే పత్రిజీ జన్మించినటువంటి జన్మస్థలం లోపల లాస్ట్ ఇయర్ ఏదైతుందో పత్రిజీ పుట్టిన జన్మదిన వేడుకలు జరిగినాయి. అది నవంబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది చేసుకున్నాం, ఘనంగా జరిగింది. నెక్స్ట్ ఇంతకన్నా ఎక్కువ ఘనంగా జరగబోయేది ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా పత్రిజీ పుట్టింది ఏదైతుందో ఒకే ప్లేస్ లోపల పుడతారు ఎవరైనా, ఒక రాముడు కానీ, ఒక కృష్ణుడు కానీ, మనం కానీ, ఎవరైనా కానీ అతనే ఒక ప్లేస్ ఉన్నదంటే అది బోధన్ శక్కర్ నగర్. అక్కడ సార్ జన్మించడం జరిగింది, మీ అందరికీ తెలిసే. అక్కడ కూడా ప్రోగ్రామ్స్ అన్నీ జరుగుతున్నాయి. ప్రతి పౌర్ణమి అమావాస్య కూడా అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయి. ఇంతకుముందు ఏం లేకుండా నచ్చు బోధన్లా, కానీ ఇవాళ ఇక్కడికి ఒక యాభై మంది కేవలం బోధనకి వెళ్ళే రావడం జరిగింది. నిజామాబాద్ జిల్లాకి వెళ్ళి ఒక వంద యాభై మంది సిద్దిపేట ర్యాలీకి రావడం జరిగింది. అంటే ఇవాళ దినదినం ఏదైతుందో ధ్యానం అనేది పెరుగుతున్నది. అట్లనే మొన్ననే స్టార్ట్ చేసినాం జన్మస్థలం లోపల పన్నెండు గంటల అఖండ ధ్యానము. ప్రతి పౌర్ణమికి అమావాస్యకు పన్నెండు గంటల అఖండ ధ్యానం అన్నది జరుగుతుంది. ప్రతి పౌర్ణమి అమావాస్య లోపల మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ రండి, ఆ యొక్క ధ్యానం లోపల పాల్గొందాం.